హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో nellore cityలో మెయిన్ రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ దూరంలో మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. ఒక మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. అట్లాగే హౌస్ వీడియో అంతా కూడా చూద్దామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం nellore city సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు వాటిని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాం. అట్లాగే ఒకసారి డీటెయిల్స్ అన్ని చూసేద్దామండి. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు వాకిల్లో ఉన్నటువంటి హౌస్. ఇంటి ముందు మనకు 20 ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది. అట్లాగే సైట్ కూడా మీకు 19 అంకణాల సైట్ అండి. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ, ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ అండి. ఎక్కడో మనకు దూరంగా అయితే కాదు, ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ప్రాపర్టీ. 15 అంకణాల వరకు ఇందులో కన్స్ట్రక్షన్ అయితే ఉంది. కట్టుబడి 15 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ జరిగింది. 1 BHK plus 1 BHK అండి. 2 పోర్షన్స్ అయితే ఉంటాయి. సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్తో 2 పోర్షన్స్ ఉంటాయి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. మున్సిపల్ వాటర్ కూడా ఉంది, అట్లాగే బోర్ వాటర్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీకి మున్సిపల్ వాటర్ ఉంది, బోర్ వాటర్ కూడా ఉంది. టోటల్గా ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మనకు 3 ఇయర్స్ అవుతుంది. హౌస్ అయితే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఓన్గా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ అండి. బిల్డర్ కడితే కొన్న ప్రాపర్టీ కాదు, దగ్గరుండి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ప్రాపర్టీ. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. మీకు వుడ్ వర్క్ కూడా నీట్గా చేస్తున్నారండి. కిచెన్లో కావచ్చు, బెడ్రూమ్స్లో కావచ్చు, కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చాలా నీట్గా కంప్లీట్ అయి ఉన్నాయి. హౌస్ చాలా బాగుందండి. పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మీకు వాస్తులో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మ్యాక్సిమం 99% ఎక్కడ కూడా వాస్తులో పొరపాటు అనేది ఉండదు. ఇన్ కేస్ ఏదైనా ఉన్నా కూడా చిన్న చిన్నవి మార్పులు చేర్పులు ఉంటే మనం చేసుకోవచ్చు. అవి ప్రజెంట్ అయితే ఈ హౌస్కి ఎటువంటి వీధి పోట్లు కానివ్వండి, అట్లాగే వాస్తు పరంగా విరుద్ధంగా కట్టడం ఇట్లాంటిది ఏం లేదండి. ఖచ్చితంగా పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మీద మీకు 15K వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి. 15,000 వరకు రెంట్లు అయితే వస్తున్నాయండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. అట్లాగే ప్రేయర్ రూమ్, పూజ గది కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఇరుగ్గా ఉండడం, చిన్నదిగా ఉండడం అట్లా ఏం కాదు, చాలా స్పేషియస్గా ఇచ్చున్నారు. పార్కింగ్ అయితే మీకు బైక్స్ పెట్టుకునే విధంగా పార్కింగ్ అయితే ఇచ్చున్నారండి. కార్ పార్కింగ్ అయితే మీకు లోపల బహుశా కార్ పార్కింగ్ అయితే లేదు, బయట మీరు పార్క్ చేసుకోవాలని ఉంటుంది. ప్రాపర్టీ ఏరియా వచ్చేసి కిసాన్ నగర్ అండి. కిసాన్ నగర్ లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. 55 ల్యాక్స్ అండి, 55 లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తానండి. ఏదైనా ఉంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. 55 లక్షలకి 19 అంకణాల సైట్లో మీకు 15 అంకణాల కన్స్ట్రక్షన్, 2 పోర్షన్స్ ఉన్నటువంటి హౌసు.
మనకు యాక్చువల్గా ఒక ఫ్లోరు మీకు డబుల్ బెడ్రూమ్ తీసుకోవాలన్నా కూడా 16.5 అంకణము 65 లక్షలు, 75 లక్షలు ఇలా ఉంది ఆ ఏరియాలో మనం హౌస్ కొనాలన్నా కూడా. కానీ ఓన్గా కట్టుకున్న కన్స్ట్రక్షన్ కాబట్టి మీకు రెంట్ కూడా మంచిగా రెంట్ అయితే వస్తుంది. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి. మంచి మంచి వీడియోస్, తక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ అన్ని కూడా మీ ముందు తీసుకొస్తూ ఉంటాం. ఇంకొక మంచి వీడియోతో, మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.